ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో anganwadi కార్యకర్తలు వినూత్న నిరసనకు దిగారు. తమ డిమాండ్లు ప్రభుత్వం పరిష్కరించాలని దున్నపోతుకు వినతి పత్రాన్ని ఇచ్చి పట్టణంలో దున్నపోతును ఊరేగించారు. గత ఇరవై రెండు రోజులుగా anganwadi కార్యకర్తలు నిరసన దీక్షలు చేస్తుంటే ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తమ డిమాండ్లు పరిష్కరించాలని, నెలకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వడంతో పాటు గ్రాడ్యుటీ ఇవ్వాలని కోరారు.
దూడ కనపడలే, దూడ కనపడలే, దూడ కనపడలేదమ్మా. అంగన్వాడీల సమస్యను ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి. anganwadi వర్కర్లు అందరినీ ఇవ్వాలి. గ్రాడ్యుయేటీ అంగన్వాడీలకు ఇవ్వాలి. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాడ్యుయేటీ అంగన్ చేయాలి. కనీస వేతన అంగన్వాడీలకు పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యను పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యను పోరాడతాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు వర్ధిల్లాలి anganwadi. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం కేటాయించాలి. ఐసిడిఎస్ కు సరిపడేంత బడ్జెట్ ను కేటాయించాలి. ఐసిడిఎస్ కు సరిపడేంత పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యను. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. గుర్తించాలి అంగన్వాడీలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా. సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి అన్న చదవనండి. మాట ఇచ్చి మోసం చేసిన జగనన్న, మాట ఇచ్చి మోసం చేసిన జగనన్న, చేసిన జగనన్న వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి. కామ్రేడ్, ఇప్పటిదాకా మన సమస్య జగన్మోహన్ రెడ్డి గారికి వినపడలేదు. వినపడే దున్నపోతు ద్వారా రాయబారి నడుపుతా ఉన్నాం.
మళ్ళీ మళ్ళీ చెప్పు దాన్నే.
దున్నపోతుతో రాయబారి నడుపుతున్నాం నడుపుతున్నాం దున్నపోతు రాయబారి నడుపుతున్నాం దున్నపోతు రాయబారి నడుపుతున్నాం. జగనన్న మా సమస్య పరిష్కరించు, జగనన్న మా సమస్య పరిష్కరించు. దున్నపోతు రాయబారి నడుపుతున్నాం, దున్నపోతు రాయబారి నడుపుతున్నాం. కామ్రేడ్స్, ఈ రోజు దున్నపోతుతోటి మన సమస్యను జగనన్న గారికి పంపించడం జరుగుతా ఉంది. ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. కనీసం ఈ రోజైనా సరే దున్నపోతు ద్వారా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి మనం ఆశిస్తున్నాం. ఆడికిన సమస్య పరిష్కరించకుంటే రేపు మూడో తారీఖున ఖచ్చితంగా అంగన్వాడీల శక్తి ఏందో చూపించేటువంటి పద్ధతిలో రేపు కలెక్టర్ దగ్గర బయట అయిపోయి ఉంటుంది. ఇది ఒక హెచ్చరిక మాత్రమే. ఇప్పటికైనా సరే వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
Anganwadi నుంచి మేము ధర్నా చేస్తూ అడుగుతున్నాము, ముఖ్యమంత్రి వాళ్ళతోటి, మంత్రులతోటి, అందరితోటి అడుగుతున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు జగనన్న పట్టించుకోవడం లేదు మమ్మల్ని. కనీసం ఇప్పుడన్నా సారు ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటారని ఆవేదన వ్యక్తం చేసి ఎన్నోసార్లు మేము చర్చలకు పోయినా వెనక్కి పంపిస్తున్నాం. కనీసం ఇప్పుడన్నా ఈ దున్నపోతుని అడిగి కూడా మేము ఈ కాగితం ఇచ్చి రాయబారాన్ని పంపిస్తున్నాము. ఈ జగనన్నే దున్నపోతు అనుకొని ఈ రాయబారానికి దున్నపోతుకు పంపిస్తున్నాము. జగనన్న ఇప్పటికైనా ఇది మీరు చూసి కనికరించి మాకు మా కోరికలు నెరవేర్చండి అన్న జగనన్న, మీకు దండం పెడుతున్నామన్న జగనన్న.
చిన్నగా నడవండి అమ్మా. అంగన్వాడీల సమస్యను పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యను సిగ్గు సిగ్గు రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్న సమస్య పరిష్కరించకపోవడం. సిగ్గు సిగ్గు గత ఇరవై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్న సమస్య పరిష్కరించకపోవడం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. అంగన్వాడీలకు కనీస వేతనం అమలు చేయాలి. అంగన్వాడీలకు కనీస వేతనం పరిష్కరించకపోవడం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు.